నమస్తే అండి, welcome to my channel. It's me Neelima Reddy. చాలా గ్యాప్ వచ్చేసింది కదా వీడియోస్ తీయడం, బట్ షార్ట్ వీడియోస్తో యాక్టివ్గా ఉన్నాను అనుకోండి. మేము యాక్చువల్లీ మా విలేజ్కి వచ్చామన్నమాట. 2 డేస్ అయింది. నేను రీసెంట్గా 7 శనివారాల వ్రతం అన్నది కంప్లీట్ చేశాను. కంప్లీట్ చేసిన తర్వాత పెద్ద తిరుపతి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. కానీ అక్కడికి వెళ్ళడానికి కొంచెం టైం పడుతుంది. మా వారిని తీసుకెళ్ళమంటే ఇదిగో అదిగో అంటున్నారు, కానీ దాన్ని పెండింగ్ పెడుతున్నారు అనమాట. సరే, ఎలానో విలేజ్కి వచ్చేసాం కదా. మాకేంటంటే మా ఊరు నుంచి చిన్న తిరుపతి అంటే ద్వారకాతిరుమల అంటారు కదా, అది పెద్ద తిరుపతి, ఇది చిన్న తిరుపతి అనమాట. సరే, అక్కడికి కనీసం పెద్ద తిరుపతి తీసుకెళ్ళట్లేదండి, కనీసం చిన్న తిరుపతి పక్కనే 2 అవర్సే కదా జర్నీ, తీసుకెళ్ళండి అని అడిగితే సరే సరే అని చెప్పేసి ఇవాళ తీసుకెళ్ళారు. యాక్చువల్లీ ఈరోజు ట్యూస్డే. అనుకోకుండా స్వామివారి పెద్ద దర్శనం మాకు దర్శనం ఇవ్వట్లేదు, కానీ ఈ చిన్న తిరుపతిలో అయితే దర్శనం మాకు ఇస్తాము రండి అని చెప్పారు. సో అందుకనే మార్నింగ్ 4:30కి లేచి ఫ్రెష్ అయిపోయి ఇమీడియట్గా 5:15 5:20 వరకు స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇప్పుడు ఇంకా ఎన్ని కిలోమీటర్స్ దూరంలో ఉన్నామంటే 8.3 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాము. 10 మినిట్స్లో వెళ్ళిపోతామన్నమాట. సో రోడ్ అయితే ఎంత బాగుందనండి. మాకు జర్నీ అంతా కూడా బోర్ కొట్టకుండా, మనసు పిచ్చి పిచ్చి ఆలోచనల మీదకి వెళ్లకుండా చక్కగా చాగంటి వారి ప్రవచనాలు సుందరాకాండ వినుకుంటూ మేము జర్నీ చేసామన్నమాట. జర్నీ చేసినట్టే అనిపించలేదు. సో రోడ్ చూడండి, చుట్టుపక్కల కొబ్బరి చెట్లు, అరటి చెట్లతోటి ఎంత బాగుందో.
ఉదయిస్తున్న సూర్యుడిని చూసుకుంటూ మా ప్రయాణం అంతా సాగిపోయింది. అరటి చెట్లు, కొబ్బరి చెట్లతోటైతే చాలా బాగా అనిపించింది. అరటి గెలలు లేవు, కానీ అరటి గెలలు ఉండుంటే ఖచ్చితంగా ఒక గెల అయితే కోసుకునేదాన్ని వాళ్ళని అడిగి. అంత బాగుందండి. తాడి చెట్లు, కొబ్బరి చెట్లు, రోడ్లు ఎక్కడ కూడా గతుకులు లేవు. ఇవన్నీ కొబ్బరి చెట్లు అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి మొత్తం ఈత చెట్లే. అబ్బా ఎంత బాగుందో తెలుసా. మొత్తానికి గుడికి దగ్గరలో చేరుకున్నాం అనమాట. ఉదయం నుంచి ప్రయాణం చేస్తున్న అలసట అంతా కూడా పోయింది ఈ గుడి దరిదాపుల్లోకి రావడంతోనే. చాలా బాగుందండి జర్నీ అయితే. పొద్దు పొద్దున్నే కదా, అస్సలు ట్రాఫిక్ లేదు, ఎంత ప్రశాంతంగా వచ్చేసామో సుందరాకాండ వినుకుంటా. గరుడ పక్షి స్వామివారి వాహనం కదా, చూస్తున్నారు కదా. ఇది ఇక్కడ మీకు గోపురం కనిపిస్తుంది కదా, అదే అన్నమాట. కాకపోతే ఇది బ్యాక్ సైడ్ ఎంట్రన్స్. ఈ చిన్న తిరుపతికి రావడం నాకు మొదటిసారి కాబట్టి మా వారికి కూడా అంతగా తెలియదు అని అన్నారు. సో మాకు తెలియక మేము బ్యాక్ సైడ్ ఎంట్రన్స్ దగ్గరకు వచ్చాము. ఇక్కడికి వచ్చి అడిగిన తర్వాత చెప్పారనమాట, ఇది బ్యాక్ సైడ్ ఎంట్రన్స్ అండి, ఎంట్రన్స్ వేరే సైడ్ ఉంది అని రూట్ చెప్తే అక్కడికి వచ్చాము. ఇది గర్భగుడిలోకి వెళ్ళడానికి దారి అని చెప్పారు. చక్కగా ఇక్కడికైతే వచ్చేసాము. చిన్న తిరుపతి నాదైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరైనా చిన్న తిరుపతికి వెళ్ళారా? వెళ్తే మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేయండి. సో ఫైనల్గా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. కార్ పార్క్ చేసేసుకున్న తర్వాత
ఎంత ఇచ్చినా వెళ్ళలేదా? ఏది గోవిందనామమా? ఆడవాళ్ళకి
ఆడవాళ్ళకి పెట్టుకోవచ్చు, మగవాళ్ళకి పెట్టుకోవచ్చు.
లక్ష్మీ బొట్టు లేదు ఆడవాళ్ళకి, గోవిందనామమే. గోవింద ఉండు,
పెట్టండి.
గోవింద. ఎక్కువ పెట్టేశారా బాబాయ్ మీరు?
లేదు లేదు, బాగుందండి. పలసుకున్నట్టు ఉంది, జాగ్రత్త ఉంది చూడు. ఓకేనా?
బాబాయ్ డబ్బులు.
ఈరోజు ట్యూస్డే అవ్వడం వల్ల గుడి కొంచెం ఖాళీగా అనిపిస్తుంది. ఇదేమో గోశాల. పెద్ద పెద్ద గోపురాలండి. నాకైతే భలే అనిపిస్తుంది చూస్తుంటే, చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ అయితే గోశాలకు వెళ్ళి గోమాత దర్శనం చేసుకుని ఆ తర్వాత స్వామివారి దర్శనం చేసుకుందాము రండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా మనం గోవులకి తినిపించవచ్చు అనమాట. ఇది మనం కొనుక్కోవాలి. ఒక్కొక్కటి ఎంతో నేనైతే అడగలేదు, కానీ కొనుక్కుని మనం గోవులకి తినిపించవచ్చు అనమాట. గోశాలలో ఒక ప్రదక్షిణం చేసి గోమాతకి నమస్కారం చేసుకుని ఇంకా దర్శనానికి వెళ్ళిపోదాం రండి. మనం ఇలా ఎక్కడన్నా గుళ్ళకి అలా వచ్చినప్పుడు ఇలా మనకి షాపింగ్ కాంప్లెక్సెస్ అన్నది కొంచెం కనిపిస్తాయి కదా. నాకైతే ఏదన్నా పుణ్యక్షేత్రాలకి కానీ గుడికి కానీ నేను వెళ్ళాను అంటే ఖచ్చితంగా నేను ఏదో ఒకటి కొనుక్కునే వస్తాను. ఏదో ఒకటి అంటే దాంట్లో మ్యాక్సిమం దీపాల కుందులు, కుందుల కింద ప్లేట్సు, గంట, హారతి ప్లేటు ఇలా. మా వారు అంటారు, నీకు ఇంట్లో ఎన్నున్నా సరిపోవా, ఎప్పుడు కొంటానే ఉంటావు అంటే నిజంగానే నాకు చాలా బాగా అనిపిస్తుంది అవన్నీ కొనుక్కుంటే. ఇక్కడ ఆవు నెయ్యి, ఆవు పేడతో చేసిన అదే పూజా సామాగ్రి అలాంటివి దొరుకుతాయి. లైక్ అగరబత్తులు, ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఆర్గానిక్వే అని చెప్తున్నారనమాట. బట్ నేనైతే ఏం తీసుకోలేదు. ఇక్కడ నెయ్యి, ఆవు పంచకము, ఇంకా రకరకాలవి చాలా ఉన్నాయి. నాకు ఇప్పుడు చెప్పడానికి పేర్లు గుర్తులేవు. సో ఫైనల్గా తూర్పు గోపురం దగ్గరికి వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే తూర్పు గోపురం దగ్గరే కదా స్వామివారు ఉంటారు. అక్కడికి వెళ్ళి ఎప్పుడెప్పుడు దర్శనం చేసుకుందామా అని ఆతృతగా ఉన్నానన్నమాట నేనైతే. ఫైనలీ తూర్పు గోపురం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ లోపలికి సెల్ ఫోన్ ఎలో లేదు కాబట్టి ఇక్కడే బయట సెల్ ఫోన్స్ వేరే వాళ్ళకి ఇచ్చేసి కౌంటర్లో పెట్టేసుకుని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని మళ్ళీ కలుద్దాం. ఓకే, నిజంగా అండి దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. దర్శనం చేసుకుని బయటకు వచ్చేసిన తర్వాత కొంచెం ప్రసాదం దద్దోజనం కూడా పెట్టారు. ప్రసాదం తిని చేయి కడుక్కుని బయటకు వచ్చేసిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామి కనిపించారనమాట. ఈరోజు ఎలానో మంగళవారం కూడా కలిసి వచ్చింది కాబట్టి ఆ చెట్టుకి ప్రదక్షిణ చేసేసి అక్కడ సుబ్రహ్మణ్య స్వామి కింద ఉన్నారనమాట. అక్కడ దీపారాధన చేసేసుకున్నాం అనమాట. మా వారు ఏం మొక్కారో తెలియదు కానీ బాగా గట్టిగానే మొక్కినట్టున్నారు, చాలాసేపు మొక్కారు. ఫైనల్గా ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోతాం.
ఫైనల్గా దర్శనం అయితే చాలా బాగా జరిగింది.
చక్కగా ఇప్పుడు టైం ఎంత అవుతుంది అంటే అరౌండ్ 8:45 అవుతుంది. అక్కడ కొంచెం చిన్న షాపింగ్ చేయడం వల్ల లేట్ అయిపోయింది అనమాట. సో మేము ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. It's me Neelima Reddy.